రెండవ అధ్యాయము. కాళింది అంటే యమున శ్రీకృష్ణ పత్నుల సంవాదము. కీర్తనోత్సవమునందు ఉద్ధవుడు ప్రకటితుడగుట. శౌనకాది మహర్షులు వచించిరి. సూత మహర్షి పరీక్షిత్ మహారాజును వజ్రనాభుని ఇట్లు ఆదేశించి శాండిల్యుడు తన ఆశ్రమమునకు చేరిన పిమ్మట ఆ ఇద్దరు మహారాజులు ఏ ఏ కార్యములను ఎట్లనొచ్చిరి వానిని గూర్చి తెలుపుము. సూతుడు నుడివెను. అనంతరము పరీక్షిత్ మహారాజు ఇంద్రప్రస్థము అంటే ఢిల్లీ నుండి వేల కొలదిగా గొప్ప గొప్ప సంపన్నులను పురప్రముఖులను పిలిపించి మధురానగరమునందు నివసించుటకు వారికి ఏర్పాట్లు చేశాను. అంతేగాక పరీక్షిత్ మహారాజు శ్రీకృష్ణుని యందు భక్తి శ్రద్ధలు గల మధురానగర వాసులైన బ్రాహ్మణులను ప్రాచీన వానరులను పిలిపించెను. వారిని గౌరవ పాత్రులుగా ఎరింగి ఆ నగరమునందు నివసింపజేసెను. ఈ విధముగా పరీక్షిత్ మహారాజు యొక్క సహాయముతో శాండిల్య మహర్షి యొక్క అనుగ్రహముతో శ్రీకృష్ణుడు తన ఎడ భక్తి ప్రపత్తులు గల గోపాలులతో గోపికలతో వివిధ లీలలు సలిపిన స్థలములను అన్నింటినీ వజ్రనాభుడు క్రమముగా తెలుసుకొనెను. వాటిని శ్రీకృష్ణుని విహారభూములుగా నిశ్చయించుకున్న పిమ్మట ఆయా చోట్లలో ఆ లీలలకు అనుగుణమైన పేర్లతో పెక్కు గ్రామములను నిర్మింపజేసెను. వాటి యందు ఆ పరమాత్ముని విగ్రహములను ప్రతిష్ఠింపజేసెను. అనంతరము అచ్చటచ్చట భగవన్నామములతో సరోవరములను బావులను త్రవ్వించెను. వనములను ఉపవనములను ఏర్పరచెను. పరమశివుడు మున్నగు దేవతల మూర్తులను స్థాపించెను. వజ్రనాభుడు గోవిందదేవుడు హరిదేవుడు మొదలగు నామములతో పెక్కు మందిరములను నిర్మించి వాటిలో భగవద్విగ్రహములను స్థాపించెను. ఈ విధమైన సత్కారములు నొనర్చి అతడు శ్రీకృష్ణ భక్తిని ప్రచారము చేసి మిగులు ఆనందించెను. అతని పరిపాలనలోనున్న ప్రజలు కూడా శ్రీకృష్ణ భగవానుని మధురమైన నామములను లీలలను కీర్తించుటయందు తత్పరులై పరమానంద భరితులైరి. వారు తమ రాజు యొక్క చక్కని పరిపాలనను ఎంతయు కొనియాడిరి. ఒకానొకప్పుడు శ్రీకృష్ణుని 16,000 మంది పత్నులు తమ స్వామి ఎడబాటునకు మిగుల దుఃఖితులై తమ పతిదేవుని నాల్గవ భార్య అయిన కాళింది అంటే యమునా నది సంతోషముగా నుండుటను చూచి ఆమె పట్ల ఏమాత్రము కూడా అసూయ లేకుండా ఇట్లు ప్రశ్నించిరి. శుభాంగి సోదరి కాళింది, మేమందరము శ్రీకృష్ణుని పత్నులమే గదా. మేము మాత్రము ఆ ప్రభువు యొక్క ఎడబాటునకు తాళజాలక విరహాగ్నిలో తపించిపోవచుంటిమి. కానీ నీవైతే ఆ స్థితికి లోనుగాక ప్రసన్నురాలవై ఉంటివి. దీనికి గల కారణమేమి? దయ ఉంచి తెలుపుము. తోటి పత్నుల మాటలను విన్న పిదప కాళింది దరహాసమునర్చెను. వీరును నావలనే ఆ ప్రభువునకు భార్యలే గదా అని భావించినంతనే ఆమె హృదయము జాలితో ద్రవించెను. పిదప ఆమె వారితో ఇట్లనెను. కాళింది పలికెను, శ్రీకృష్ణ భగవానుడు తన ఆత్మయందే రమించుట వలన ఆత్మారాముడు. ఆయన ఆహ్లాదిని శక్తియే రాధాదేవి. నేను దాసివలే రాధాదేవిని సేవించుచున్నాను. ఆ సేవా ప్రభావమున నన్ను ఆ విరహ బాధ తాకుటలేదు. శ్రీకృష్ణ భగవానుని రాణులందరూ రాధాదేవి యొక్క అంశతో విస్తరించిన వారలే.
చంద్రుడు తన కిరణములతో కలువలను వికసింపచేసినట్లుగా శ్రీకృష్ణచంద్రుడు తన ప్రేమ కిరణాలతో రాణులందరి హృదయాలను ఆనందింపజేయును. రాధాకృష్ణులు నిత్య సంయోగ స్వరూపులు, వారికి వియోగమే లేదు. కనుక రాధాదేవి అంశలైన రాణులు అందరికీ ఆ స్వామితో నిత్య సంయోగము ప్రాప్తించుచునేయుండును. రాధాకృష్ణులు వేర్వేరు కాదు, రాధయే కృష్ణుడు, కృష్ణుడే రాధ. వారి దేహములు వేర్వేరు గాని ప్రాణములు ఒక్కటే సుమా. వంశీ అంటే మురళి ఆ ఇద్దరి ప్రేమలకు ప్రతీక. శ్రీకృష్ణుని అధరామృతపానమునకు నోచుకున్న వంశీ మురళిని గురించి ఒక ఉర్దూ కవి కలము నుండి జాలువారిన మనోహరమైన ఉర్దూ షాయరీ చరణము సముచితముగా ఉండునని అందించబడినది. వహ ఖుద్ ఖుదా నహీ హై షానే ఖుదా హై వంశీ అనగా ఆ భగవంతుడు భగవంతుడు కాకపోవచ్చును, కానీ ఈ మురళికి స్వయంగా భగవంతుని పదవి గౌరవం లభించినది. రాధాదేవి యొక్క ప్రియసఖి చంద్రావళి, అందువలన ఆమెయు ఆ ప్రభువునకు ఆత్మీయురాలే. శ్రీకృష్ణుని చరణ నఖకాంతుల రూపంలో ఆ స్వామిని సేవించుచున్నందున ఆమెకు చంద్రావతి అని పేరు ఏర్పడినది. ఆమెకు ఆ చంద్రావళికి రాధాకృష్ణుల సేవలలో గల లాలస అపారము కనుక ఆమె వేరొక రూపమును ధరింపదు. రాధయు రుక్మిణి ప్రభృతి రాణుల రూపములలో రుక్మిణి ప్రభృతి రాణుల రూపములలో ఆ స్వామితో కలిసి ఉండుట నేను చూచి తిని. సోదరీమణులారా, మీరును రాధాదేవి యొక్క అంశలే కావున మీకును శ్రీకృష్ణునితో వియోగం ఏ విధముగానూ కలుగదు. కానీ మీరు ఈ రహస్యమును తెలియనందువలన మీరు ఇంతగా వ్యాకుల చిత్తలై ఉన్నారు. పూర్వము శ్రీకృష్ణుడు అక్రూరునితో గూడి బృందావనము నుండి మధురకు వెళ్ళు సమయమున కూడా గోపికలు ఈ విధమైన విరహబాధకు గురి అయిరి. కానీ అది వాస్తవికమైనది కాదు, కేవలము ఆభాస మాత్రమే. మరల ఉద్ధవుడు గోకులమునకు వచ్చి వారిని సమాధానపరిచినప్పుడు వారికి ఆ విషయము తెలియవచ్చినది. అప్పుడు వారిలోని ఆ బాధ తొలగిపోయెను. మీకు కూడా ఉద్ధవుని సత్సంగము ఏర్పడినప్పుడు మీ ప్రియతముడైన శ్రీకృష్ణునితో శాశ్వతముగా విహరించు సుఖమును మీరు పొందగలరు. సూతుడు ఇట్లు వచించెను. కాళింది ఈ విధముగా పలికిన పిమ్మట మాకు ఏ విధముగానైనను ఉద్ధవుని దర్శనమైనచో మా ప్రియతముడైన శ్రీకృష్ణ భగవానునితో నిత్య సంయోగ భాగ్యము కలుగును గదా అను లాలస ఆ కృష్ణ పత్నులలో పెల్లుబికెను. అంతటా వారు ప్రసన్నురాలయ్యున్న కాళిందితో ఇట్లు నుడివిరి. శ్రీకృష్ణ పత్నులు ఇట్లనిరి: సఖి కాళింది, ప్రాణనాథుడైన కృష్ణప్రభువుతో ఎన్నడూను వియోగ బాధను పొందని నీవు ఎంతయు ధన్యాత్మురాలవు. రాధికాదేవి యొక్క అనుగ్రహము వలన నీకు ఆ భాగ్యము అబ్బినది. మేమును ఆ దేవికి దాసీలము అయ్యదము. కానీ ఉద్ధవునితో సమాగమము ప్రాప్తించినప్పుడే మా మనోరథములు అన్నీయును ఈడేరునని నీవు ఇప్పుడే నుడివితివి గదా. కనుక మాకు శీఘ్రముగా ఉద్ధవుని దర్శనము కలుగు ఉపాయము తెలుపుము. సూతుడు వచించెను. శ్రీకృష్ణుని పత్నులు ఇట్లు ప్రార్థించినంతనే కాళిందీదేవి హృదయములో షోడశ కళా విలసితమైన శ్రీకృష్ణచంద్రుని మనోహర రూపము మెదలెను. అప్పుడు ఆమె వారితో ఇట్లు పలికెను.
కాళింది ఇట్లనెను: సఖీమణులారా, శ్రీకృష్ణ పరమాత్మ తన పరంధామమునకు వెళ్ళు సమయమున తన మంత్రియగు ఉద్ధవునితో ఇట్లు నుడివెను: ఉద్ధవ, నీవు తపస్సాధన భూమి అయిన బదరికాశ్రమమునకు వెళ్ళుము. అచట నీ సాధన సంపూర్ణమగును. భగవంతుని ఆజ్ఞానుసారము ఉద్ధవుడు ఇప్పుడు బదరికాశ్రమమునందు తన సాక్షాత్ స్వరూపముతో విరాజమానుడై ఉన్నాడు. అచట చేరియున్న జిజ్ఞాసువులకు అతడు తనకు భగవంతుడు ఉపదేశించిన బ్రహ్మ జ్ఞానమును తెలియజేయుచున్నాడు. ఈ వ్రజభూమి సాధనకు ఫలభూమి అను ఈ మాటతో పాటుగా ఈ ఫలభూమికి సంబంధించిన జ్ఞాన రహస్యములన్నింటినీ భగవంతుడు ఉద్ధవునకు ఇంతకుముందే ఉపదేశించి ఉండెను. కానీ భగవంతుడు ఇచ్చటి నుండి అంతర్ధానమైన తోడనే ఈ వ్రజభూమి కూడా కంటి చూపుకు అందనంత దూరము వెళ్ళిపోయినది, స్థూల దృష్టికి అగోచరమైపోయినది. అందుకే ఆ ఉద్ధవుడు ఇప్పుడు ఇక్కడ మన కంటికి ప్రత్యక్షంగా కనిపించడు. అయినను ఇక్కడ ఉద్ధవుని దర్శించగలిగే స్థలము ఒకటున్నది. దానిని గూర్చి మీకు తెలిపెదను. గోవర్ధనగిరి సమీపమున భగవంతుడు తన లీలా పరికరములైన గోపికలతో లీలా విహారములు సలిపిన పవిత్ర స్థలమున్నది. అచట గల లతల, అంకురముల, గుల్మలముల రూపములలో ఇప్పుడు కూడా ఆ ఉద్ధవుడు తప్పనిసరిగా నిలిచి ఉన్నాడు. భగవంతునకు ప్రీతిపాత్రులైన గోపికల పాదధూళి ఎగిరి వాటిపై పడుచుండుట వలననే తాను ఆ రూపాలలో ఉండిపోవాలని అతడు నిశ్చయించుకొన్నాడు. ఇదియే అతని అంతరంగ ఉద్దేశ్యము. ఉద్ధవుని ఉనికిని గూర్చి మరి ఒక విశేషము కూడా గలదు. భగవంతుడు తన ఉత్సవ స్వరూపమును ఉద్ధవునకు అనుగ్రహించెను. ఉత్సవమూర్తి అయిన శ్రీకృష్ణ భగవానునకును ఉద్ధవునకును ఎట్టి భేదమూ లేదు. అందువలన మీరు వజ్రనాభుని వెంట అచటికి గోవర్ధనగిరి సమీపమునకు వెళ్ళి అచట గల కుసుమ సరోవర ప్రాంతమున ఉండుడు. అచట భగవద్భక్తులను సమావేశపరచి వీణ, వేణు, మృదంగాది వాద్యములతో భగవంతుని నామ గుణ లీలా వైభవములను కీర్తింపుడు. భగవత్ సంబంధమైన కావ్య కథా శ్రవణములను భగవద్గుణ గానములతో ఒప్పుచుండెడి సంగీతోత్సవములను జరుపుడు. ఈ విధముగా ఆ మహోత్సవమును వైభవోపేతముగా చేసినచో అచట మీకు ఉద్ధవుని దర్శనము తప్పక కలుగును. అతడే మీ మనోరథములను సిద్ధింపజేయును. జై శ్రీహరి. సూతుడు నుడివెను: కాళింది చెప్పిన మాటలను విన్న పిమ్మట కృష్ణపత్నులు ప్రసన్నులై కృతజ్ఞతాపూర్వకముగా ఆమెకు నమస్కరించిరి. పిమ్మట వారు వజ్రనాభ, పరీక్షిత్ మహారాజుల కడకేగి కాళింది చెప్పిన విషయములను సాకల్యముగా తెలిపిరి. అన్ని విషయములను వినిన పిదప పరీక్షిత్ మహారాజు వజ్రనాభుని కృష్ణ పత్నులను వెంటనిడుకొని కాళింది సూచించిన ప్రదేశమునకు చేరెను. వెంటనే ఆమె చెప్పిన కార్యక్రమములన్నింటినీ ప్రారంభించెను. గోవర్ధనగిరికి సమీపమున బృందావనమునందు కృష్ణుడు గోపికలతో విహరించిన కుసుమ సరోవర ప్రాంతముననే శ్రీకృష్ణ సంకీర్తనోత్సవం ప్రారంభమయ్యెను.
వృషభానునందిని శ్రీరాధాదేవియు శ్రీకృష్ణుడును విహరించిన ఆ లీలాభూమి సంకీర్తనోత్సవ వైభవములతో కలకలలాడెను. అప్పుడు అచటనున్న భక్తులు అందరూ ఆ ఉత్సవంలో నిమగ్నులైరి. అందరూ చూచుచుండగానే అచట వ్యాప్తమై ఉన్న తృణ గుల్మ లతాదుల నుండి ఉద్ధవుడు వారి ఎదుట ప్రత్యక్షమాయెను. శ్యామవర్ణ శోభితుడై పీతాంబరధారి అయి ఉన్న అతడు కంఠమునందు వనమాలను గురువిందమాలను ధరించియుండెను. అతడు పదే పదే గోపికా వల్లభుడైన శ్రీకృష్ణుని యొక్క మధుర లీలలను గూర్చి గానము చేయుచుండెను. ఆ పుణ్యాత్ముని రాకతో పండు వెన్నెలలు ప్రసరించినంతనే స్ఫటిక మణులతో నిర్మితమైన భవనము యొక్క పైభాగపు కాంతుల వలె ఆ సంకీర్తనోత్సవ శోభలు మనోహరములై విరాజిల్లెను. అంతటా అచటి వారందరూ ఆనంద సాగరమున ఓలలాడుచు పారవశ్యమున మునిగిరి. కొంత తడవునకు వారు ఎల్లరూ ఆ పారవశ్య స్థితి నుండి తేరుకొనిరి. అంతటా శ్రీకృష్ణుని రూపములో ఉద్ధవుని జూచినంతనే వారి మనోరథములన్నీయును ఈడేరినవి. పిమ్మట వారు ఆయనను మిక్కిలి భక్తి శ్రద్ధలతో పూజించిరి. జై శ్రీహరి.